ఒకవేళ మనం పాపాన్ని విసర్జించి పవిత్రంగా బతుకుతున్నా కూడా మనల్ని అగచాట్ల పాలు చేశాడంటే don't worry, రెండు జరుగుతాయి. ఒకటి, యోబుకు వచ్చినట్టు రెండంతల దీవెన వచ్చిద్ది. రెండు, యోసేపుకు వచ్చినట్టు సింహాసనం వచ్చిద్ది. అప్పు దీవెన శాపమా? అప్పు దీవెన శాపమా? దీవెన. అప్పు దీవెన. అట్లయితే చేయతి దీవించేదా? అందులోనే ఇక మీ క్లైమాక్స్ దాకా కొనసాగాలని మర్యాదగా చెప్పండి, చెప్తా. అనేదా? ఆమెన్ అనేదా? వద్దురా అయ్యా చచ్చిపోతున్నాం, అదేగా మీ బాధ. రైట్. అంటే దేవుడు ఒకవేళ పాఠం నేర్పడానికి అప్పు అనుమతిస్తే అది దీవెన అవుతుండొచ్చేమో, కానీ వాస్తవంగా దేవుడు అప్పుని దీవెనగా మాత్రం ఎంచలా, అది శాపమే. ఎందుకంటే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో నా మాట విని ఆ మాట చొప్పున నీవు నడుచుకుంటే ఈ దీవెనలన్నీ నీకు సంప్రాప్తమవుతాయి అన్నాడు. ఆ దీవెనల్లో నీవు అనేక జనములకు అప్పిచ్చేదవుగాను అప్పు చెయ్యవు అని ఉంది. అంటే అప్పు ఇచ్చేవాడు దీవించబడ్డాడు అంటే అప్పు చేసేవాడు దీవెనలో ఉన్నట్ట శాపంలో ఉన్నట్ట? నోరు తెరిచి చెప్పండి. అప్పు ఇచ్చేదవు కానీ అప్పు చెయ్యవు అనుంచుడు. ద్వితీయోపదేశ కాండం
28వ అధ్యాయం 12వ వచనం.
ఒకసారి చూడండి, బైబిల్ దేశం మా బుజ్జి కన్నలు కదా చూడండి.
యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చేయవు.
అబ్బా, ఎందుకంటే అప్పు చేయటం అనేది ఒక విధంగా దాసత్వం, అప్పు ఇవ్వటం అనేది ఒక విధంగా యజమానితత్వం. అప్పు చేయటం అనేది దాసత్వం అని నేను ఎందుకన్నానంటే, అప్పు తీసుకున్నోడు అప్పు ఇచ్చినోడికి దాసుడు. అది కూడా బైబిల్లో ఉంది. అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వానికి దాసుడగును. అవునా కాదా? నీకు అప్పు ఇచ్చినోడు నీ ఇంటి ముందుకు వస్తే నువ్వు కుర్చీలో కాలు మీద కాలేసుకొని కూర్చుంటావా? కూర్చుంటావా? సచ్చినట్టు లేచి సుబ్బారావు కూర్చో, ఈ మర్యాదలు కాదులే కానీ ఆపు.
ఏంది కూర్చో కూర్చో మాట్లాడుతా. ఏంది కూర్చునేది? ఏంది కూర్చునేది? ఎప్పుడు ఇంట్లోకి వెళ్దా, కొంచెం చిన్నగా మాట్లాడు, జనం జర్రా అనే అనాల్సి వచ్చింది. కానీ ఏ ఎవడ్రా నువ్వు రోడ్డు మీద మాట్లాడతా అంటావా? అంటావా అంటే అంత రోషగాడు కట్టవాయ్ అంటాడు. కొద్దిగా పెద్దగా అడిగితేనే అంత కోపం, తీసుకునేటప్పుడేమో దండాలు పెట్టి తీసుకుంటారు, అడగబోతేనే తన ఏంది ఇది అని వాడు ఇంకా కాస్త పెద్ద సౌండ్ చేస్తాడు. ఈ తంతు జరిగేదేగా. ఇప్పుడు చెప్పండి, అది దరిద్రమా దీవెనా? ఇందాక ఎవరు మరి దీవెన అంటుంది? ఎవరు? ఎవరన్నా కోరుకుంటారు, దేవా నాకు చాలా అప్పులు కావాలి అని ఎవరన్నా కోరుకుంటారా? నీకు దండం పెడతా దేవుడా, నాకు పరలోకం ఇటువేమో కానీ నాకు ఈ అప్పులు తీర్చయ్యా, నీకు దండం పెడతా, నీ కాళ్ళు పట్టుకుంటా, నాకు ఈ అప్పులు తీర్చి నన్ను అడిగేవాళ్ళు లేకుండా చేసి నన్ను తీసుకున్నా పర్వాలా, వీళ్ళ దెబ్బకు చచ్చిపోదాం అనిపిస్తుంది కానీ సచ్చినా తిడి సత్తారని నేను చావట్లేదు ప్రభా. నేను సచ్చినా వాళ్ళు సంతోషపడరు, నా డబ్బులన్నీ తీసుకుని ఎగ్గొట్టి సచ్చాడు అని నన్ను ఏడ తిడతారు అని ఆ ఫీలింగ్తో సావట్లా నేను, లేకపోతే చచ్చిపోతా ప్రభా. అంత ఇరిటేట్గా ఉంటుంది, అంత విరక్తి ఉంటుంది అప్పు అంటే. కానీ అప్పు గురించి ఏమన్నాడు? దీవెనల గురించి మాట్లాడేటప్పుడు నీవు అనేక జనములకు అప్పిస్తావు కానీ అప్పు చెయ్యవన్నాడు. అంటే అప్పు ఇవ్వటం దీవెన అయితే అప్పు చెయ్యటం శాపం. ఈ శాపం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? ఈ ఆజ్ఞలన్నీ నీవు గైకొని ఎడల ఈ దీవెనలు నీ మీదకి వచ్చును. ఆజ్ఞను తిరస్కరించినప్పుడు ఏమొచ్చును? పెద్దగా చెప్పితే నాకు సంతోషం వచ్చును. అదే జరుగుతుంది ఇప్పుడు. నీకు సమస్య ఏ రూపంలోనన్నా రాని, వ్యాధి రూపంలోనా, అప్పు రూపంలోనా, కేసు రూపంలోనా, కుటుంబ కలహాల రూపంలోనా, ఏ రూపంలో వస్తే నువ్వు సఫర్ అవుతున్నావో అది నీకు తెలుసు, దేవుడికి తెలుసు. మొత్తానికి ఎవరో ఒకళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రూపంలో సఫర్ అవుతానే ఉన్నారు సమస్య చేత. సరే, సమస్యలకి ఎన్నో కారణాలు ఉండొచ్చు. కొన్నిసార్లు మనం మంచిగా బతుకుతున్నా మన విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు సమస్యలు అనుమతించవచ్చు. సమస్య ఏ రూపంలో వచ్చినా, ఇప్పుడు నువ్వు కలిగి ఉన్న సమస్యలు ఏ రూపంలో ఉన్నా దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. కొన్నిసార్లు మనం మంచిగా ఉన్నా విశ్వాస పరీక్ష కోసం కొన్ని శ్రమలు వస్తాయి. అది యోసేపుకు వచ్చినట్టు. యోసేపు భక్తిపరుడే, యథార్థవంతుడే, కానీ సమస్యలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే యోసేపుని కుటుంబానికి, ఐగుప్తుకి, కనానుకి, లక్షలాది ప్రజలకు దీవెనకరంగా మార్చడానికి యోసేపుకు శ్రమలు వచ్చినాయి. మంచోడే కానీ వచ్చినాయి. ఒకటి.
కొన్నిసార్లు విశ్వాసాన్ని పరీక్షలోకి తీసుకొని రావడానికి వస్తాయని చెప్పే కదా. కొన్నిసార్లు శ్రమల ద్వారా మనల్ని సంపూర్ణునిగా చేసి పైమెట్టెక్కించడానికి వస్తాయి. అంటే మనలో కల్మషాన్ని కడిగేయటానికి, మనలో లోపాలుగా ఉన్న వాటిని దిద్దటానికి సమస్యలు వస్తాయి. రెండు. మూడవది, మనం చేసిన పాపాలకు ఫలితంగా కూడా అగచాట్లు వస్తాయి. ముందు చెప్పినవి సింపుల్గా తీసుకొని మేజర్గా ఈ మూడవది తీసుకోవాలి మనం. నీకు ఏ రూపంలోనన్నా సమస్య వస్తే, ఏ రూపంలోనన్నా నీకు ఇబ్బంది వస్తే, అకాయ్ ఈయనక ఈ ఒక్క ముక్క చెవులు వేసుకో, తర్వాత నిద్రపోదు కానీ ఇది ఇంపార్టెంట్. తర్వాత నేను ఆపను నిన్ను, పో, ఇబ్బంది ఏం లేదు. కానీ కష్టపడి వచ్చావుగా, ఈ ఒక్క ముక్క చెవులు వేసుకొని తర్వాత టప్పిమని కళ్ళు మూయి. వింటున్నారా? వినండి. మనం ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే, నాకు ఈ ఎఫెక్ట్ అయ్యింది, ఈ దెబ్బ కొట్టింది అంటే నేను ఎక్కడన్నా తేడా పడ్డానా, అంటే దేవుడు వద్దన్నది చేస్తున్నానా, ఎక్కడన్నా చేశానా, లేదా దేవుడు చెయ్యమన్నది చెయ్యకుండా నిర్లక్ష్యం చేశానా, ఇది నాకు పరీక్షగా వచ్చిందా, శిక్షగా వచ్చిందా, ప్రమోషన్ కోసం వచ్చిందా అనే పరిశీలనలో పాయింట్ నెంబర్ 1లో ఫస్ట్ వెతకాల్సింది ఏంటంటే, నాకు ఈ కర్మ ఎందుకు పట్టింది? నిజంగా అర్థమైందా? ఏం ఆలోచించాలి? ఎందుకు పట్టింది? ఖచ్చితంగా నేను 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 చేసేది మీకు కూడా నేర్పేది అదే. నీవెదుర్కొంటున్న శోధన విషయంలో నువ్వు ఫస్ట్ పరిశీలించాల్సింది, దేవునికి అభ్యంతరకరమైన విషయాలు ఏవైనా నాలో జరుగుతున్నాయా? మొదటిగా మనం వెతకాల్సింది అదే. ఎందుకంటే చాలాసార్లు దేవుడు ఇశ్రాయేలును శ్రమకు అప్పగించింది ఎగస్టాలను బట్టే. ఏది మీరు చెప్పండి, దేన్ని బట్టి? ఎగస్టాలంటే ఏందో? మిడిమేళంగా ఊరేగటం, వద్దన్న వాటిని చేయటం, చేయమన్న వాటిని. శాపానికి ఎప్పుడు అప్పగించాడు? తిరుగుబాటు చేసినప్పుడు అప్పగించాడు. దీవెనికి ఎప్పుడు అప్పగించాడు? విధేయత చూపినప్పుడు దీవెనకి అప్పగించాడు. ఇప్పుడు శాపం మనల్ని ఏళ్తుందంటే, ఒకవేళ ఎక్కడన్నా తేడా పడుతున్నామా, దేవునికి అభ్యంతరకరంగా ఏమన్నా ఇంకా నాలో కలిగి ఉన్నానా అనేది మేజర్గా తీసుకొని ప్రతి దేవుని బిడ్డ, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, నా యందు దేవుడు అభ్యంతరపడే పాపం ఏదన్నా ఇంకా నిలిచుందా, ఉంటే నేను అర్జెంటుగా దేవుని ముందుకెళ్ళి దాన్ని ఒప్పుకొని ఆయన రక్తంలో దాన్ని కడిగేసుకోవాలి. ఇది అర్జెంటుగా నేను చేయాలి.
అని ఆలోచన చేయాలి. కొంతమందికి ఒక పక్కన సెగ తగులుతుంటుంది, అయినా సిగ్గు రాదు, రాదు, రాదు. ఇశ్రాయేల్ పరిస్థితి అదే అయింది. బైబిల్ మొత్తం మీరు చూడండి వాళ్ళ చరిత్ర. వాళ్ళు తప్పు చేస్తుంటారు, సెగ తగులుతుంటుంది, అయినా విరగరే, ఇంకా చేస్తానే ఉంటారు. చివరికి అది పరాకాష్ఠకు చేరినప్పుడు అప్పుడు మొరపె, దేవా సైన్యములకు అధిపతి యెహోవా, మా పితరుల దేవా. ఏది బాగా ఘాటుగా తగిలినప్పుడు అంటే శాపానికి అప్పగిస్తాడు. ఎప్పుడు అప్పగించాడు? వాళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు. ఈరోజు నేను చెప్తున్నాను, మనల్ని ఆశీర్వాదానికి వారసులు అవటానికి పిలిచాడు కానీ శాపానికి వారసులు అవటానికి పిలవలా. మీరు చెప్పండి, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేసి వాళ్ళ దయ వీళ్ళ దయ కోరి ఇతరుల దయా దాక్షిణ్యాల మీద మనం బ్రతకటం దేవుడు ఇష్టపడతాడా? లేకపోతే మన పిడికిలి విప్పి 10 మందికి సాయం చేయాలని దేవుడు కోరుకుంటాడా? దేవుడు ఏం కోరుతాడు? మీరు మంచి మనసుతో ఆలోచించి చెప్పండి నాకు. మన ప్రియమైన తండ్రి ఆయన, మన ప్రియమైన తండ్రే కదా. ఎంత ప్రేమ మనం అంటే, అంత ప్రేమించే దేవుడు ఇతరుల దయ మీద బతికే పరిస్థితి మనకి ఎందుకు అనుమతించాడు? ఒకవేళ మనం మంచిగానే ఉన్నా వేరే కారణాలు బట్టి అనుమతిస్తే don't worry. ఒకవేళ మనం పాపాన్ని విసర్జించి పవిత్రంగా బతుకుతున్నా కూడా మనల్ని అగచాట్ల పాలు చేశాడంటే don't worry, రెండు జరుగుతాయి. ఒకటి, ఏబుకు వచ్చినట్టు రెండంతలు దీవెన వచ్చిద్ది. రెండు, యోసేపుకు వచ్చినట్టు సింహాసనం వచ్చిద్ది. మూడు, అబ్రహాంకు వచ్చినట్టు పట్టజాలనంత విస్తారమైన దీవెన వచ్చింది. ఏది మంచిగా ఉన్నా కూడా అగచాట్లు పడితే. కానీ మనం అలా ఎట్టా ఫిక్స్ అవుతాం? తప్పు చేసి తన్నులు తిని నేను మంచోడిని కానీ పరీక్ష కోసం కొట్టారంటే ఎట్టా? అర్థమైందా మీకు? అసలు తన్ను ఎందుకు పడింది? తప్పును బట్టి పడిందా? తప్పు లేకపోయినా పడిందా? పరిశీలించాలా లేదా? పెద్దమ్మా చర్చికి వచ్చావు, బాప్తీసం పొందలా, మారు మనసు పొందలా, బాప్తీసం పొందలా, పాపాలు గడిగేసుకోవాలా, కూటం అయిపోగానే అయ్యో ప్రార్థన చేయి అనుకుంటూ వస్తున్నావు. నువ్వు వచ్చావు కదా, నీ మీద చేయించి ప్రభువా బిడ్డ అగసాట్లన్నీ తీసే యేసునామంలో ఆమేన్ అంటాను నేను.
ఆయన అంటాడు, ఏందిరా నువ్వు చేసింది అంటాడు. ప్రార్థన ప్రభువా అంటాను. ఏమని చేశావురా అంటాడు. ఆ బిడ్డని విడిపించమని చేశాను ప్రభువా అంటాడు. అసలు ఆ మనిషిగా ఎందుకు వచ్చి నీవు అడిగావంటరా? ఆ పరిస్థితి, ఆ కర్మ ఎందుకు పట్టింది అడిగావా? ఆ మనిషికి మారు మనసు పొందమని చెప్పావా? ఆ పాపాన్ని ఒప్పుకోమని చెప్పావా? రహస్య పాపములో ఉన్నదిరా. బయటికి బాగానే కనపడుతుందిగా, రహస్యమందు తేడాగా ఉంది, తేడాగా ఉన్నాడు. వాని పర్సనల్ నాకు తెలుసు, నీకేం తెలుసురా? వచ్చినోడల్లా దీవించు విడిపించు, దీవించు విడిపించు, అందరి కలిపి ఒకటే కొట్టుడు. ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేం కథలు చేస్తున్నారో, వాళ్ళ పర్సనల్ లైఫ్స్ ఎలా ఉన్నాయో నీ ముందు వచ్చి ప్రతి ఒక్కడు దీనుడు, సాత్వికుడు, బతుకు తీయబడిన గొర్రె పిల్లలే అన్నయ్య వందనాల. ఎంత టెంపరో నీకు తెలుసా? నీ దగ్గరకు వచ్చి అందరూ సాధువులే, సన్నిధిలో అందరూ పరిశుద్ధులే. కానీ ఒక్కొక్కళ్ళ హృదయాల్లో ఉన్న గర్వం, అహంకారం, పొరపాటు తత్వం నాకు తెలుసు, వాళ్ళకు తెలుసు, నీకేం తెలుసురా? వచ్చిన వాళ్ళకల్లా ప్రభా దీవించు విడిపించు, దీవించు విడిపించు, ఏమన్నా పద్ధతేనది? కాబట్టి ఈరోజు మీకు క్లారిటీ ఇస్తున్నా. అసలు సమస్యలు నీకు అనుమతించిందే సిగ్గు తెచ్చుకుంటావని, మారు మనసు పొందుతావని, పాపములు ఒప్పుకొని కడిగేసుకొని రూపాంతరం చెందుతావని. నువ్వు అది చెయ్యకుండా, అసలు నీకు వచ్చిన సమస్యకు మూలమేంటో పట్టించుకోకుండా నువ్వు 100 సార్లు క్యూలోకి వస్తే మాత్రం ఏం ప్రయోజనం అక్కాయ్? అనాయ్ ఒక్కసారి చెప్పు అన్నాయ్ నాకు. నీ లోపాలన్నీ నీ దగ్గరే పెట్టుకొని, నీ పాపాలన్నీ నీ దగ్గరే పెట్టుకొని, ఒక్కొక్క అన్నయ్య అయితే కూర్చొని కూడా మధ్యలో లేచిపోయి దమ్ము కొట్టొచ్చి అన్నయ్య కూడా ఉంటాడు. మాట వరుసగా చెబుతున్నా, ఈ ఎక్కడి లోపాలు అక్కడ అంటే సిగరెట్ విషయమే కాదు, ఇంకా దేవుడు అభ్యంతరపడే పాపములు. ఇప్పుడు సిగరెట్ విషయంలో నేను తాగితే దేవుడికి ఏమన్నా ఇబ్బంది అయిద్దా అయిందని అనొద్దు మీరు. నీకు ఆరోగ్యవంతమైన దేహం ఇచ్చాను, అందులో నీవు నన్ను మయంపరచాలి కానీ దాన్ని పాడు చేయకూడదు అన్నాడు దేవుడు. పాడు చేయొచ్చా మనం? మరి నీ దేహాన్ని చెరిపిద్ది కదా అది, దాన్ని దూరంగా తీసేయమన్నాడుగా, చెప్పాడుగా, చేయకపోతే పాపమేగా అది. ఆ విధంగా నన్ను నేను పాడు చేసుకుంటే నీకు వచ్చిన నష్టమేంది అని మీ నాన్న అనగలవా నువ్వు? నానా నేనేమన్నా నీకు దాపుతున్నా? నానా నీకు దాపట్ల నేను దాగుతున్నా, మందు నేనే తాగుతున్నా, సిగరెట్ నేనే తాగుతున్నా, గంజాయి నేనే తాగుతున్నా, ఏ చెత్త అయినా నేనే, నీకేమన్నా ఇబ్బంది కలిగించాను? ఒక్కొక్కడు ఫుల్గా తాగి నేను ఎవరిని డిస్టర్బ్, నేను సైలెంట్ అనుకుంటున్నా.
మరి మీ నాన్న వాపోతుంటే, మీ నాన్న మొత్తుకుంటుంటే, ఒరే అలా ఎందుకు చేస్తున్నావా అని నీ విషయంలో నాన్న గద్దిస్తుంటే ఎప్పుడన్నా మీ నాన్న అడ్డగించావా? నేను నిన్ను ఇబ్బంది పెట్టలేదు కదా, నీకు తాపలేదు కదా, నీ శరీరానికి వచ్చిన నష్టమేం లేదు కదా, ఏదన్నా ఉంటే నాకు కదా, నా గురించి నీకెందుకని మీ నాన్ని నువ్వు అనగలవా? చెప్పోయా. ఈ నానేమో జన్మనిచ్చాడు, నాన్నకి నీకిద్దరికి రూపాన్ని ఇచ్చింది ఆ నాన్న. ఏ నాన్న? పరలోకమందున్న మన తండ్రి. మరి ఆయనకి పట్టింపు లేదా? ఆయనకు బాధ్యత లేదా? మీ నాన్నే అల్లాడిపోతాడే, మెమ్మే అల్లాడిపోయిద్దే నువ్వు తాగి తిరుగుతుంటే, మరి ఆయన ఎంత క్షోభిస్తాడు? ఎందుకు? నేనేమైపోతే నీకెందుకమ్మా అని మిమ్మల్ని అను నువ్వు లాగి పీకిద్ది అవకాశం ఉంటే. ఎవడురా నువ్వు గాడిద, అడ్డగాడిద, గాడిద, నాకేమైందిరా? కన్న తల్లినిరా, నా కళ్ళ ముందు నాశనం అవుతుంది, నీకేం బాగానే చేస్తావు, నేను చేస్తా కడుపు తీపికి. నీకేమైంది నీకేమైంది అంటే ఏందిరా, కడుపు తీపిరా అని అవకాశం ఉంటే పైటర్ మస్తానమ్మ అయితే పెటామని ఒకటి బీకిద్ది కూడా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, అవునా కదా?
దేవునికి స్తోత్రం.
మరి ఆయన ఎందుకు ఊరుకుంటాడండి నీ ఇష్టం వచ్చినట్టు తిరిగితే? అమ్మే ఊరుకోదు, నానే ఊరుకోడు, ఆయన అసలు ఊరుకోడు.